నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మహేంద్ర కూటమి గురించి మాట్లాడతాను. దీన్నే Mahendram అని కూడా సింపుల్గా అంటారు. ఇంతకుముందు నేను ఈ అష్టకూటముల మీద వీడియోలు పెట్టడం జరిగింది. వీటిల్లో నేను విడివిడిగా రాశి ఆధారమైనవని, నక్షత్ర ఆధారమైనవని ఆ వరుసలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మాట్లాడబోయే మహేంద్ర కూటమి కూడా నక్షత్ర ఆధారమైంది. ఇప్పుడు మనం ఈ మహేంద్రం యొక్క నిర్వచనం చూద్దాము. అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రం వరకు లెక్క పెట్టాలి. అది కనుక నాలుగు లేక ఏడు లేక పది లేక పదమూడు లేక పదహారు లేక పంతొమ్మిది లేక ఇరవై రెండు లేక ఇరవై ఐదు అయితే ఫలితం చెప్పారు. ఏంటి? ఆయుష్ లేక అభివృద్ధి ఉంటుంది అని ఫలితం చెప్పారు. అంటే ఈ నక్షత్రాలు అయితే కనుక మంచిది అని చెప్పారు. ఇది నిర్వచనం అన్నమాట. సో ఈ డెఫినేషన్ కనుక గమనిస్తే మనం ఇది X plus three N arithmetic series అవుతుంది. ఇక్కడ ఎక్స్ అంటేనేమో అమ్మాయి నక్షత్రం, N will vary from one to eight. ఇది ఒక విధంగా మనం ఈ మహేంద్ర కూటమి నిర్వచనం గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొక విధంగా గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడే విషయం ఏంటంటే అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రం కేంద్రాల్లో ఉంటే మంచిది అన్నట్టుగా చెప్పబడుతుంది అనమాట ఈ డెఫినేషన్లో. కానీ దీన్ని సరిగ్గా గమనిస్తే ఏడు పదహారు ఇరవై ఐదవ నక్షత్రం అమ్మాయి నుంచి నైధం తారలు అవుతాయి. మరి అయినప్పటికీ కూడా ఇది శుభావహం అని ఎలా చెప్పారో మనకు తెలియదు. సో దీన్ని పిక్చర్ ఫామ్లో చూస్తే కనుక అమ్మాయి నక్షత్రం అశ్విని నక్షత్రం అయితే కనుక ఈ విధంగా మనం డిఫరెంట్ నక్షత్రాలు చూసుకోవచ్చు. సో వీటిల్లో మూడు నవకాల్లోనూ నైధం తారలు మంచివి అన్నట్టు చెప్తున్నారు. అలాగే మీకు కొన్ని మూడేమో క్షేమతారలైనాయి, మిగతా రెండేమో జన్మతారలైనాయి. సో ఇక్కడ నైధం తారలు ఉండడం వల్ల నేను ఫాలో అయ్యే పరిస్థితి లేదు. ఇది డౌన్ సౌత్ వాళ్ళు ఫాలో అవుతారు, మన తెలుగు వాళ్ళు నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఫాలో అవ్వరు. కానీ మహేంద్ర కూటమి గురించి అప్పుడప్పుడు పొంతన గురించి మాట్లాడేటప్పుడు వింటూ ఉంటాం కనుక ఇదేంటో తెలుసుకుంటే మంచిది. మనకి ఆల్రెడీ నక్షత్రం బేస్డ్ నక్షత్ర దూరం అనేవి తారాకూటమి ద్వారా ముఖ్యంగా చూస్తున్నాము. ఇంకొకటి శ్రీదీర్ఘం అని కూడా ఉంది. ఆ పైన రాశి లేక భకూటమి కూడా నన్ను అడిగితే ఒక విధంగా నక్షత్రాల దూరమే, ఎందుకంటే రాశులు స్థూలం అయితే కనుక నక్షత్రాలు సూక్ష్మం. సో అందుచేత నేను ఈ మహేంద్ర కూటమి ఫాలో అవ్వట్లేదు. సో అదండి మహేంద్ర కూటమి గురించి. సో తప్పులుంటే క్షమించండి. Thank you for watching the video.